ఒరి ఎదవ నా కొడుక, నీకు ఏమన్నా తెలివి ఉందా లేదా? ఏమైతుంది పక్కన వాడికి గుడసాలను అందరిది ఎప్పుడు నీకే నువ్వు చేయలేవు, ఏదో ఒకటి బాగుపడతావు, కొద్ది రోజులు బాగుపడాల్సిందే, దానివల్ల ఏం లాభం ఉండదు, సరేనా? ఎప్పుడైనా ఒకరిని నాశనం చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వే నాశనం అవుతావు, అది మాత్రం పక్కా. నాకైతే పూర్తి మాటలు భయంకరంగా వస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఎదవ నా కొడుకు కోసం చేయాల్సి వస్తుంది. రే ఎదవా, ఈ వీడియో నీకోసమే, బాగా చూడు. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అసలు విషయం ఏంటంటే కన్నా, ఈరోజు వచ్చేసి నేను డ్యూటీకి పోయినాను. ఇంత కోపంగా ఉండడానికి కారణం కూడా చెప్తాను చూడండి. నాకైతే పిచ్చి లేస్తుంది. ఈరోజు వచ్చేసి నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు క్యాంటీన్లో కూర్చొని తింటా అంటే వేరే బంగ్లాదేశ్ అతను వచ్చేసి, ఈ బంగాల్ అతను వచ్చేసి వీడియోస్ చూస్తాడు ఫేస్బుక్లో. కానీ అందులో వచ్చేసి చూస్తా చూస్తా ఉండగా నా వీడియో అయితే ప్లే అయింది. అతను వచ్చేసి వేణు నీ వీడియో చూడు అని చెప్పేసి నాకు చూపించినాడు. నేను మామూలుగా యూట్యూబ్లో చూస్తాను కదా అని చెప్పేసి నేను పట్టించుకోవాలి. మళ్ళీ పట చూపిరా అని చెప్పేసి అంటే వాడైతే వచ్చేసి చూపించా. ఇంటర్ఫేస్ వచ్చేసి ఫేస్బుక్ అని. ఇదేంది ఫేస్బుక్లో నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయలేదే, ఎట్లా వచ్చింది ఈ వీడియో వచ్చేసి, నాకు అర్థం కాల అసలు. ఏంది అసలు ఫేస్బుక్లో నేను ఎప్పుడు పెట్టలేదే వీడియో, యూట్యూబ్లో కదా నేను పెట్టింది, అసలు ఎలా వచ్చింది అని చెప్పేసి నేను ఎవరన్నా మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మా రిలేటివ్స్ ఉన్నారులే, వాళ్ళు ఎవరన్నా పెట్టారేమో అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ అక్కడ చూస్తే Chalo Venu అని చెప్పేసి ఇది ఫేస్బుక్ పేజ్ ఉన్నది. అరే ఫేస్బుక్ పేజ్ చలో వేనా, ఎట్లా వచ్చింది ఇది, ఏంది ఆటోమేటిక్గా ఏమన్నా ఓకే అవుతుంది ఎట్లా, అట్లా కాదే అని చెప్పేసి నాకు ఏం అర్థం కావట్లా. అసలు ఓపెన్ చేసి చూసినబ్బా, ఓపెన్ చేసి చూసే 22, ఇప్పుడు వచ్చేసి 23K followers ఉన్నారు. 23K followers ఉన్నారు. పోతే మొత్తం ఇది వచ్చేసి ఆ ఫేస్బుక్ బ్యానర్ వచ్చేసి నాదే, ప్రొఫైల్ వచ్చేసి నాదే, మొత్తం వీడియోస్ రీల్స్ కానించి వీడియోస్ కానించి ఫుల్ వీడియోస్ కానించి మొత్తం మొత్తం వీడియోస్ అన్నీ నాయే, ఇంకేం లేవు. అట్లనే పెట్టేవాడు వాళ్ళదొకరిది వీళ్ళదొకరిది అంటే ఉంటాయి కదా, అక్కడ నుంచి ఒకటి ఇక్కడ నుంచి ఒకటి గ్యాదర్ చేసి వీడియో అప్లోడ్ చేసింటే ఓకే. కానీ వీడియోస్ మొత్తం నావే, ఆడ మొత్తం నాయే. ఇంకా నేనే ఛానల్ క్రియేట్ చేసినట్టుగా అనుకో, నేను ఇంకా ఛానల్ క్రియేట్ చేసి ఆ పేజ్ క్రియేట్ చేసి నేను అప్లోడ్ చేసినట్టుగా ఏమి నాకేం అర్థం కావట్లేదు అసలు. 23K followers ఉన్నారు, ఫాలోవర్స్ అంతమంది ఫాలో అయినారు కదా, ఆ కనీసం అందరికీ కామెంట్లు పెట్టే వాళ్ళకి కూడా కనీసం ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది అని చెప్పి కూడా అతను ఎక్కడ మెన్షన్ చేయాలి అసలే. ఒరి ఏదో నా కొడుక, నీకు ఏమన్నా తెలివి ఉందా లేదా అసలు? నా వీడియోస్ నువ్వు వాడుకోవడం ఏందిరా నాయనా, నాకు అర్థం కాక అడుగుతా. నీ వీడియో నీకు అంతగా ఉంటే ఏదో ఒకటి సెల్ పట్టుకో, ఏదో ఒకటి మాట్లాడు, పెట్టు వీడియోస్, ఏమైతుంది? పక్కన వాడికి గుడసాలను అందరిది ఎప్పుడు నీకే నువ్వు చేయలేవు, ఏదో ఒకటి చేసుకో, ఎవరు తినరు మాట్లాడు, ఏదో ఒకటి నోటికి వచ్చింది మాట్లాడు, పెడతాను అందరూ పెట్టడం లే, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఫేస్బుక్లో అందరూ పెడతారు కదా, నువ్వు పెట్టు. అసలు పెట్టినవాడు ఒకటని రెండు వీడియోలు పెడితే ఓకే బా, నన్ను కూడా ఏదో viral చేస్తానని చెప్పి నేను అనుకుంటున్నాను. మొత్తం నా ఛానలే క్రియేట్ చేసి నా ఛానల్ నా పేరే పెట్టి నా యూట్యూబ్ ఛానలే పేరు పెట్టి నన్ను మొత్తం నాదేనట్టుగా తయారు చేసినావు కదరా నాయన, నీకేమన్నా మతుందా లేదరా స్వామి?
అసలు డబ్బులు సంపాదించే రీతి ఇది కాదు. ఒకటి కడుపు కొట్టి ఒకడిని ఏంది కిందకి దోసి సంపాదించే రీతి కాదు. ఏదైనా ఉంటే సెల్లు పట్టుకొని, సెల్లు ఉంటుంది కదా దగ్గర, ఇంత తెలిసినోడివి నువ్వు పక్కన వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వచ్చి వీడియోస్ అప్లోడ్ చేస్తాను అంటే నీకు అంత ఇంత ఇది ఉంటుంది. అటు నా కొడుకువే పోయేసి ఒక సెల్లు పట్టుకొని పైకి సెల్ఫీ పట్టుకొని మాట్లాడుకుంటా పో, లేకపోతే నీకు అంత ఇది లేకపోతే కన్నా పోయేసి వీడియోస్ ఇది ఉంటాయి కదా ప్లేస్, బ్యాక్ కెమెరా పెట్టి ఆన్ చేసి చూపించుకుంటా పోతాండు చెత్త నా కొడక. ఇంకొకటి ఏం తెలుసా, అతనికి తెలియకుండా నేను ఛానల్ క్రియేట్ చేసినాను. ఛానల్ పేజ్ జనవరి 1 అట్లా క్రియేట్ చేసిన అనుకుంటా. ఛానల్ క్రియేట్ చేస్తే ఏమైందంటే 16-17 వీడియోస్ అప్లోడ్ చేసిన, స్ట్రైక్ వేద్దామని చెప్పేసి. ఆ సెక్స్ అంటే న్యూగా కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేసి దానికి స్ట్రైక్ ఇచ్చే సరిపోతుందని చెప్పేసి నేను 17 వీడియోస్ అప్లోడ్ చేసే, ఆ 17 వీడియోస్ అప్లోడ్ చేసినాడు మొత్తం. ఈ నేను కొత్తగా పెట్టిన జనవరి నుంచి ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ పెట్టినాడు. పెట్టి మార్నింగ్ చూసేసరికి నాకు ఇవన్నీ నేను ఫేస్బుక్ పేజ్లో పెట్టిన వీడియోస్ అన్నీ డిలీట్ కొట్టేసినాడు. కనుక్కున్నాడు, అయితే స్ట్రైక్ కొట్టేస్తాడేమో అని చెప్పేసి మొత్తం ఛానల్ పేజ్ ఎత్తిపోతుందేమో అని చెప్పేసి దాన్ని నేను పెట్టిన వీడియోస్ అన్నీ మొత్తం డిలీట్ చేసేసినాడు. ఓల్డ్ వీడియోస్ మాత్రం అలాగే ఉంచినాడు. బాగా తెలివిగా ఉండవు నాయనా, బాగుపడతావు, కొద్ది రోజులు బాగుపడాల్సిందే, దానివల్ల ఏం లాభం ఉండదు, సరేనా? ఎప్పుడైనా ఒకరిని నాశనం చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వే నాశనం అవుతావు, అది మాత్రం పక్కా, అది తెలుసుకో. ఈ వీడియో బాగా చూస్తుంటావు నాకు తెలుసు, ఎందుకంటే నన్ను బాగా ఫాలో అయినావు నువ్వు, ఎప్పుడు నేను చూస్తూనే ఉంటా. ప్రతిరోజు 4-5 వీడియోలు నా అప్లోడ్ చేస్తాను అంటే నువ్వు ఎంతగా ఇదిగా ఉన్నావో నాకు అర్థమైంది, సరేనా? చూసా ఆ ఛానల్ ఇంకా నీకు లింకులు ఉన్నాయి, దానికి నేను కనుక్కుంటా, ఖచ్చితంగా అనుకుంటా, అది మాత్రం పక్కా. మీరు దయచేసి ఆ ఛానల్ పేజ్ని అయితే ఫాలో అవ్వద్దు, ఆ ఫేస్బుక్ పేజ్ని. నేనైతే ఫేస్బుక్ పేజ్ అయితే చూపిస్తాను చూడండి, దీన్ని అయితే ఫాలో అవ్వండి. ప్రజెంట్ అయితే 1.2K followers అయితే ఉన్నారు నాకు, 23K followers ఉన్నారు, అదైతే కాదు. దయచేసి దానికైతే రిపోర్ట్స్ అయితే కొట్టండి. దయచేసి నా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కన్నా దానికి రిపోర్ట్స్ అయితే కొట్టండి. నేను కూడా ఫేస్బుక్ పేజ్లో వెళ్ళేసి అతనికి వీడియోస్కి కామెంట్స్కి అయితే రిప్లై, ప్రతి ఒక్కదానికి కామెంట్కి రిప్లై పెడతాను. దయచేసి అదైతే గమనించండి. ఛానల్కి నాకైతే ఎలాంటి సంబంధం అయితే లేదు, మీరు దయచేసి అదైతే గమనించండి. నాకైతే దిమ్మ తిరిగిపోయింది ఈ ఛానల్ పేజ్ చూసేసరికి. మామూలుగా అయితే ఏంది ఒకటో రెండు వీడియోస్ అంటే వాడుకున్నాడంటే ఓకే బా వాడుకున్నాడు అనుకోవచ్చు. ఈ మొత్తం అయ్యే నాయవే, ఇంకా నేను వాడు ఏం చేసినా నేను చేసినట్టే కదా, అది నాకు ఇది అనిపించింది. వాడు ఏం చేసినా నా మీదకి వస్తుంది ఇంకా, అందుకని చెప్పేసి నాకు ఇదైపోయింది. అందుకని చెప్పి నేను వీడియో పోస్ట్ చేశాను. దయచేసి ఎదవముండా కొడక, చెత్త నా కొడక, నాకైతే పూర్తి మాటలు భయంకరంగా వస్తున్నాయి. నేను ఎప్పుడు మామూలుగా నవ్వుతూనే ఉంటా. ఈ బేకార్ నా కొడుకు వల్ల నేను ఈ విధంగా తిట్టాల్సి వస్తుంది. దయచేసి అందరు గమనించండి, తప్పుగా అనుకోద్దండి ప్లీజ్ ఎవరే కానీ. నాకైతే మైండ్ సరిలేదు. దాదాపు అక్టోబర్లో అనుకుంటా 4 months 5 months అయింది స్టార్ట్ చేసి వచ్చిపోయి. ఆ ముండా కొడుకు నా వీడియోస్ వాడుకొని ఇదంతా చేస్తాడు. దయచేసి ఎవరే కానీ తప్పుగా అనుకోద్దండి, మళ్ళీ చెప్తున్నాను. దయచేసి ఫేస్బుక్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి, దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా యూట్యూబ్ ఛానల్ని, chalo Venu యూట్యూబ్ ఛానల్ అదనమాట. Thank you so much. అందరు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.